ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, జై కాలభైరవాయ. ధర్మం అధర్మం రెండుంటాయి. ఇక్కడ కాలమాన ప్రకారంగా ఇక్కడ మనం ధర్మంగా నిలబడితే తిరిగి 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 ధర్మం మనకి ఎప్పుడు కూడా కాదు. అధర్మంగా నిలబడితే తిరిగి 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 వచ్చి తిరిగి అధర్మం అనేది వస్తుంది. అంటే మనం ఏం చేస్తామో తిరిగి మన దగ్గరికి అదే వస్తుంది. CHIRRAVURI గారి యొక్క జీవితంలో కూడా అదే జరిగింది. ఆయన ధర్మంగా నిలబడ్డాడు, అందుకే ధర్మ పోరాటం చేశాడు. చాలా వరకు కూడా అధర్మం మీద ఆయన చేసేటువంటి ధర్మ పోరాటం, ఆయన 8 రోజులు కోమాలో ఉన్నా సరే ఆ జగదంబ, పరమేశ్వరుడు, భైరవుడు వాళ్ళే ఆయన తిరిగి కాపాడుకొని మళ్ళీ మన దగ్గరికి తీసుకొచ్చారు. అదే ధర్మం. చాలా మంది కూడా ఆయన్ని విమర్శించడానికి ప్రయత్నం చేశారు, సాటి వాళ్ళు కూడా విమర్శించారు. చాలా వరకు కూడాను ఆయన ఎవరిని విమర్శించారు? సాటి వాళ్ళని అంటే ఎవరిని కూడా కించపరచలేదే. అబద్ధాలు చెప్పే వాళ్ళని విమర్శించారు. అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి వాడుకుందాం అనుకునే వాళ్ళని అంతే కదా. ఆయన ఏమీ పగబట్టి ఎవరి మీద విమర్శించలేదు కదా. మంచి చెప్పారు, ఇలా ఉండండి అని చెప్పారు, ఇలా నడిస్తే బాగుంటుందని చెప్పారు. అది ఆయన కొద్దిగా కఠోరంగా చెప్తున్నారు అంటే ఇంట్లో వాళ్ళు ఎలా చెప్తారో, ఒక తండ్రి స్థానంలో ఉండి ఎలా చెప్తారో చెప్తున్నారు. మాలాంటి వాళ్ళు సౌమ్యంగా చెప్తారు, ఆయన అలా చెప్తున్నారు. అని చెప్తున్నారు కదా, మంచే కదా, పాటిస్తే మంచే జరుగుతుంది కదా. అదొకటి. కొన్ని కొన్ని దేవతామూర్తులు, ఉగ్ర దేవతామూర్తుల జోలికి వెళ్ళొద్దని చెప్పారు. కానీ వెళ్తే కొన్ని నియమాలు పాటించుకోవాల్సిందే. కానీ ఎలా పడితే అలా వెళ్తే దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయని కూడా చెప్తారు. అంతేనా? ఆ దేవతా విగ్రహాలను, ఆ దేవతామూర్తులను పెట్టుకొని బిజినెస్ చెయ్యొద్దు అని చెప్పారు. తప్పేం చెప్పలేదు కదా. ఇప్పుడు అలా ఎవరు చేశారో తెలుసు, చేసిన వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటో కూడా మీ అందరికీ తెలిసింది. తిరిగేసి ఆయన్ని చాలా మంది ట్రోల్ చేయడానికి చాలా మంది విమర్శిస్తూ ఉంటే ఆయన ఎంతో తట్టుకున్నారు. అనుకోకుండా ఆయన గోశాలలో ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వస్తే 8 రోజులు కోమాలో ఉంటే అప్పుడు ఎంతమంది ఆయన గురించి పరితపించారు, ఎంతమంది ఆయన బాగుండాలి, అలాంటి ఆయన ఉండాలని చెప్పి. మళ్ళీ ఆ పరమేశ్వరుడు పరీక్ష పెట్టాడు, ఆయన గెలిచారు. మళ్ళీ అధర్మం మీద ధర్మ పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని గుర్తుపెట్టుకోండి, అధర్మం గెలవదు, ధర్మం గెలుస్తుంది. అందుకని ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి. ఆయన వెనుక భైరవుడు ఉన్నాడు, జగదంబ ఉంది, నేను కూడా ఉన్నాను. ఆయుష్మాన్ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. జయం.